మా ఛానల్ ఎవరైనా మొదటగా ఈరోజు చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మా అందరికీ సపోర్ట్ చేయండి. సేమియా చేయబోతున్నాను, అది కూడా షుగర్ లేకుండా బెల్లంతో చేయబోతున్నాను అనమాట. కేజీ సేమియాకి కొంచెం పావు కేజీకి అటు ఇటు తక్కువగా బెల్లం కూడా తీసుకున్నాను. అలాగే సేమియా వేపడానికి, అలాగే జీడిపప్పులు అవి వేపడానికి నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి అనమాట. ఇది మేము ఇంట్లోనే చేసుకునేది. దీన్ని కూడా టూ టేబుల్ స్పూన్ల వరకు అలా తీసుకొని వేసుకుంటాం అన్నమాట. అలాగే అందులోకి ఐటమ్స్ మనకు కావాలి కదా, కొన్ని ఉంటే కానీ మనం తినలేము. అలాగని ఇందులోకి కిస్మిస్, జీడిపప్పు, కొంచెం బాదం పప్పు కూడా గుండ చేసి వేస్తున్నాం అనమాట. అలాగే ఇంకెందుకు ఆలస్యం, మన వీడియో చూద్దాం రండి. మా ఛానల్ ఎవరైనా మొదటగా ఈరోజు చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మా అందరికీ సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాగా వేడెక్కాక
కామెంట్ చేస్తుండు.
పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మనం ముందుగా తీసుకున్న ఈ జీడిపప్పు, బాదం పప్పు అవి ఈ నెయ్యిలో వేపుకోవాలి. ఇవే నిదర్శనం, బాగా పొంగుతాయి అన్నమాట. ఇంకా ఇవి ఇలాగే ఉంచితే మాడిపోతాయి, గబగబా తీసుకోవడమే. ఈ విధంగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. నెయ్యి ఇంకో టేబుల్ ఇంకో టేబుల్ స్పూన్ అంత వేసుకొని మనం ప్రిపేర్ చేసుకునే ఈ సేమియాలు కూడా వేసుకొని వేపుకోవాలి.
నెయ్యిలో వేపడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తాయి అన్నమాట, టేస్ట్ బాగుంటాయి. వేరే ప్లేట్లోకి దీన్ని టర్న్ ఆఫ్ చేసుకోవడం. హాఫ్ కేజీ సేమియాకి అర కేజీ అంటే అర లీటర్ వాటర్ అని వేసుకోవాలి.
సెపరేట్ కొద్దిగా వస్తారు.
అవి కొంచెం బాగా మరిగాక మరగనిద్దాం.
అదే అవును, అదే గంటన్నర, ఇప్పుడు అరగంట బస్సు.
నీళ్ళు కొంచెంగా వేడెక్కాక ఈ మనము నెయ్యిలో ఏపు తీసుకుని సేమియాని ఇందులో కలుపుకోవాలి.
వచ్చిందా మనవా
ఎందుకంటే ఇది బాగా ఉడకాలి కాబట్టి, సేమియా ఉడకకపోతే బాగోదు.
ఎక్కడ మీ దగ్గరికి వచ్చిందా అంటారు.
అలాగే కలుపుకోవాలి. మీరందరూ లైక్ చేశారా? లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో చాలా మందికి వెళ్తుంది. దీనివల్ల ఈ బెల్లంతో చేసే ఈ సేమియాని వాళ్ళు కూడా చేసుకుంటారు.
తోటగా దిగిపోయింది.
సో మీ అందరూ మా ఛానల్ మరోసారి సబ్స్క్రైబ్ కూడా చేసుకుని లైక్ కూడా చేయండి. ఒకసారి ఉడుకుతుంది చూసారా? స్టికీ స్టికీగా ఉన్నది, పుల్లల్లాగా ఉన్నది, కొంచెం అలాగా మెత్త మెత్తగా ఉన్నాయి, అంటే ఉడుకుతున్నట్టు మాట. బాగోలి, లేకపోతే పలుచగా కూడా అవ్వదు, చిక్కగా అయిపోతుంది. అలాగే మనం తీసుకున్న ఈ బెల్లాన్ని కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ముక్కలు చేసుకున్నాను, మీరు కూడా ఆ విధంగా చేసుకోండి. నేను తీసుకున్న బెల్లం తోట బెల్లం అన్నమాట, అందుకే ఇంత సాగుతుంది ఇది.
అడిగితే తెలుస్తూ ఉంటుంది.
సేమియా ఉడికాక బెల్లం వేసుకోవాలి.
వాటర్ కట్టించుకోవచ్చు. హలో,
బెల్లం కాబట్టి కొంచెం కరగడానికి టైం పడుతుంది. చూసారా, సేమియా అంతా బెల్లంలో కనెక్ట్ అయిపోతుంది, అంటే బెల్లం కూడా కరిగిపోతుంది అన్నమాట. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ట్రై చేశారా అన్నది, ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్లో మాకు చెప్పండి. దాన్ని బట్టి ఈ సేమియా కూడా మొత్తము ఇలాగ బెల్లంతో కరిగిపోయిన తర్వాత అలా కలుపుతూ ఉండండి, లేదంటే పాకం పట్టేసి గట్టిగా అయిపోతుంది అన్నమాట.
ఫోన్ జగన్మోహన్.
ఇలా కలుపుతూ ఉంటే అది కూడా కరుగుతుంది. అలాగే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ఏమైతే చేస్తున్నామో దాన్ని మీకు చూపిస్తున్నాము. దానివల్ల నలుగురికి కూడా ఏమైతే చూపిస్తున్నామో దానివల్ల మంచిది కూడా తెలుస్తుంది అనమాట.
సరే సరే.
అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఎన్నిసార్లు చెప్తున్నానని మొహమాట పడకండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే పావు లీటరు అర లీటర్ నీళ్ళు వాటర్ వేసాం కాబట్టి పావు లీటరు పాలు తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ముందుగా ఇడ్లీ కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను, పచ్చి పాలు అయితే వేయకూడదు. ఎలా వస్తుందో మీ అందరికీ చూపిస్తాను, అలా చూడండి. మనం బెల్లం వేసాం కనుక వైట్గా రాకుండా ఈ కలర్లో వచ్చింది. అదే షుగర్ వేస్తే వైట్గా వస్తుంది. కొంచెం సేపు దీన్ని ఉడకనియాలి. సేమియా ఉడికిపోయింది, పాలు కూడా వేసాము, అంతా అయిపోయింది. ఇక లాస్ట్లో ఎండింగ్కి వచ్చేసాం కాబట్టి మనం ముందుగా నెయ్యిలో ఏది తీసుకున్న ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ని పైనుండి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయడమే, ఎందుకంటే మన యొక్క ఈ బెల్లం సేమియా రెడీ అయిపోయింది. ఇంతవరకు మా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ మరి.